హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ సెవెంటీ సెవెన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. హేమ విజయ వాళ్ళు పనిలో ఉండగా సైలెంట్గా మెట్లపైకి పరిగెట్టింది ఆకృతి. అర్జున్ రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసింది. తల తిప్పి ఆకృతిని చూసి బ్యాగులో బట్టలు పెట్టుకోసాగాడు అర్జున్. బావా అని అరిచింది. చెప్పు. కనీసం ఆకృతి వైపు తల తిప్పి కూడా చూడలేదు. బావా మళ్ళీ అరిచింది. నాకు వినిపిస్తోంది, నువ్వు అరవక్కర్లేదు, విషయం ఏంటో చెప్పు అని అడిగాడు తన పనిలో తనుండి. గట్టిగా ఒక తోపు తోసింది అర్జున్ని. అలాగే బెడ్ మీద పడిపోయాడు వెనక్కి. చేతిలో కత్తి పట్టుకుని అర్జున్ మీద మీదకి వెళ్ళింది ఆకృతి. ఏయ్, ఏం చేస్తున్నావే, అది నైఫ్ అన్నాడు కంగారుగా. అప్పుడు వరకు చూసుకోలేదు ఆకృతి. కంగారులో చాక్ తెచ్చేశానా అని వేలు నోట్లో పెట్టుకుని ఒక కన్ను మూసి అనుకుంది. సర్లే అనుకుని నాకు తెలిసి ఇది నైఫ్ అని అంది. కట్ అవుతుందే అన్నాడు కంగారుగా. ఊరెళ్తున్నావు ఎందుకు? అలాగే చాకు పట్టుకుని బెదిరించింది ఆకృతి. ఎందుకంటే నానమ్మని దింపేసి రావాలి కదా కంగారుగా ఆకృతిని చూస్తూ అన్నాడు అర్జున్. డ్రైవర్ వెళ్తాడుగా, నువ్వు పని కట్టుకుని వెళ్తున్నావు ఎందుకు అని అంది కోపంగా ఆకృతి. ముందు నైఫ్ పడేయ్ తింగర్దానా, కట్ అవుతుంది నిజంగానే అన్నాడు అర్జున్. నిజం చెప్పాలి నాకు అని చాకుని ముందుకు తెచ్చింది. అలాగేనే చేతులు అడ్డుపెట్టాడు. ఆ చాకు పక్కన వేయగానే ఒక్క ఉదుటిన లేచి ఆకృతి చేతిని పట్టుకుని వెనక్కి పట్టుకున్నాడు అర్జున్. బావా నొప్పి అంది గట్టిగా. యాక్షన్ ఆపవే బంగారం అన్నాడు. నిజంగా నొప్పి అంది బాధగా. చేతిని వదిలిచేశాడు. అతన్ని విడిపించుకుంది. ఊరెళ్తున్నావు ఎందుకో చెప్పలేదు నువ్వు అని అతని మీద మీదకి వెళ్ళి అతన్ని నెట్టేస్తూ కొట్టేస్తూ ఉంది. వెనక్కి పడుతూ ఆమెను కూడా లాక్కున్నాడు అర్జున్. వదులు బావా అని గింజుకుంటూ అతనితో పాటు అటు ఇటు కదులుతోంది ఆకృతి. ఆమె పొర్లే క్రమంలో వెనుక నుంచి గట్టిగా పట్టుకుని ఆమె వీపు మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు అర్జున్. కదలకుండా ఉండిపోయింది. కళ్ళు మూసుకుంది ఆకృతి. ఆమె మెదల్లేదని అర్థమయ్యి ఆమె నడుము చుట్టూ సరిగ్గా చేతిని పట్టి వెనక్కి లాక్కున్నాడు. మరింత గట్టిగా కళ్ళు మూసుకుంది. ఏంటో అడుగుతున్నావు ఏంటే మెల్లిగా ఆమె చెవి దగ్గర అన్నాడు అర్జున్. అతని ఊపిరి తాకుతుంటే చేతిని వెనక్కి తెచ్చి అతని తలని అదుముకుంది. ఆమెలో సరికొత్త ప్రకంపనలు చెలరేగాయి ఆ క్షణం. ఆమెను వదిలి లేచి కూర్చున్నాడు అర్జున్. అతను దూరం జరగగానే కళ్ళు తెరిచి వెంటనే లేచి తలదించుకుని కూర్చుంది ఆకృతి. నానమ్మతో ఎందుకు వెళ్తున్నాను అనేగా అని అడిగాడు. అతని వైపు చూడలేదు ఆమె. ఆమెను దగ్గరికి లాక్కుని, ఇన్ని రోజులు మనందరితో కలిసి ఉండి ఉంటుంది, అక్కడ ఒంటరిగా అనిపిస్తుంది, పని వాళ్ళున్నా దిగులు ఉంటుంది కదా, అందుకే వస్తాను అన్నాను. నేను మండే నుండి బిజీ, సండే నైట్ రిటర్న్ అవుతా అని అన్నాడు అర్జున్. మరి నేను అని అడిగింది అతన్ని చూస్తూ ఆకృతి. రెండు రోజులే కదా వచ్చేస్తానులే అని అన్నాడు అర్జున్.
ప్లీజ్ బావా, నేను వస్తాను, అర్థం చేసుకో దిగులుగా ముఖం పెట్టుకుంది ఆకృతి. వినవే అని ఆమె చుబకం పట్టుకుని బ్రతిమాలాడు. నేను వస్తాను బావా, ప్లీజ్ బావా ప్లీజ్, నాకు ఒక్కదానికే ఇక్కడ ఉండడం కష్టం అంది. అతన్ని చూడకుండా రెండు రోజులు కూడా ఉండలేదు. అదే ఆమె దిగులు. తిడతారే అందరూ, నిన్ను పంపరు అన్నాడు అర్జున్. నా కోసం ఇదొక్క పని చే బావా, నేను అడిగితే ఒప్పుకోరు అంది ఆకృతి. సరే బ్యాగ్ రెడీగా పెట్టుకో పో, నేను ఏదో ఒకటి చేస్తా అన్నాడు. Thank you బావా, thank you so much అని అతని బుగ్గ మీద ముద్దు పెట్టి బయటకు పరుగుపెట్టింది. ఆమెకు అవేమీ పట్టలేదు. అతనితో వెళ్తోంది అనే ఆనందం తప్పితే. కింద పడి ఉన్న చాకు తీసుకుని హాల్లోకి వెళ్ళాడు. ఆ చాకు ఫ్రిడ్జ్ మీద పెట్టి సుమిత్ర రూంలోకి వెళ్ళాడు అర్జున్. రాణి, నేను సిద్ధమే అంది సుమిత్ర. ఆకృతిని ఊరికి రమ్మన్నావా అని అడిగాడు అర్జున్. రానంది అది అంది. వస్తానంది అన్నాడు. అనుమానంగా చూసింది అర్జున్ వైపు. ఈ ఒక్క హెల్ప్ చేయనానమ్మా, నేను మళ్ళీ జాగ్రత్తగా తీసుకురచ్చుకుంటాను తన్ని, నాకు అక్కడ ఒక్కడికి బోర్ అన్నాడు అర్జున్. డౌట్గా చూసింది సుమిత్ర. నానమ్మ ఈ ఒక్కసారి ప్లీజ్ నానమ్మ, అది ఏడుస్తుంది అక్కడ అన్నాడు అర్జున్. దాని సంగతి తర్వాత నేను చెప్తానులే అంది. Thanks నానమ్మ అని హత్తుకున్నాడు ఆవిడ్ని అర్జున్. అర్జున్ చెంప మీద చేయి వేసి నిమిరింది సుమిత్ర. ఇంట్లో అందరికీ చెప్పి అర్జున్ ఆకృతులను తనతో పాటే తీసుకువెళ్లేందుకు సిద్ధం చేసింది సుమిత్ర. ముగ్గురు ఊరు బయలుదేరారు. అర్జున్ డ్రైవ్ చేస్తుంటే పక్కనే కూర్చుంది ఆకృతి. పుస్తకం తీసి చదువుకుంటోంది సుమిత్ర. సీట్లో వెనక్కి వాలి అర్జున్ని చూడసాగింది ఆకృతి. కళ్ళెగరేశాడు ఏంటి అన్నట్టుగా అర్జున్. కళ్ళు చిన్నవి చేసి ఏమీ లేదన్నట్టు అడ్డంగా తల ఊపింది ఆకృతి. ఆకృతి ముఖం దగ్గరికి చేతిని తెచ్చి సుమిత్ర ఉండడం గుర్తుకొచ్చి చేతిని కిందకి దించాడు అర్జున్. అతని చేతిని తీసుకుని నిమిరి వదిలేసింది. ఆమెను చూసి చిరునవ్వు విసిరాడు అతను. విశ్వ సహన వాళ్ళింటి దగ్గరికి తీసుకొచ్చాడు వివిధని. వివి వెళ్ళనా అని అడిగాడు. తల ఊపింది వివిధ. కార్ డోర్ తీసింది. విశ్వం చూసింది. ఏంటన్నట్టు చూశాడు వివిధ వెనక్కి చూడ్డంతో. విశ్వ చేతిని తన చేతిలోకి తీసుకుని thanks for everything Vissu అని నొక్కి వదిలేసింది. సీరియస్గా చూశాడు విశ్వ. వివిధ నవ్వింది అతన్ని చూసి. నీరజతో మాట్లాడు, నీ ముఖం సరిగ్గా అవుతుంది అంది వివిధ. వివి, ఇప్పుడు ఆ తలనొప్పి అవసరమా అని అడిగాడు నీరసంగా. ఆ బాయ్ బాయ్ అని నవ్వుతూ అంది. బాయ్ అన్నాడు. కారు దిగింది. విశ్వ వెళ్ళిపోయాడు. భోజనం చేసి పడుకుంది వివిధ. ఎప్పట్లా అర్జున్ గుర్తుకొచ్చాడు. ఈసారి తలుచుకుంటేనే గుర్తుకొచ్చాడు. అర్జున్ ఆలోచనలు పక్కకు నెడుతూ ఉదయం నుంచి జరిగినవి ఒక్కొక్కటిగా గుర్తు చేసుకోసాగింది వివిధ.
బెస్ట్కే బెస్ట్ ఫ్రెండ్ విశ్వ ఎప్పుడూ తన సంతోషమే చూస్తాడు. కానీ తను ఎవరో ఏదో అనుకుంటారని అతన్ని ప్రతిసారి బాధ పెడుతుంది. అదే వేరెవరైనా అయితే ఖచ్చితంగా కోపగించుకుంటారు, తన ముఖం కూడా చూడరు. కనీసం విశ్వముఖంలో అసహనపు ఛాయలు కూడా ఎప్పుడూ కనిపించలేదు తన విషయంలో. ఇప్పుడే కాదు, ప్రతిసారి ప్రతిసారి తను బాధలో ఉన్నప్పుడు తప్పక తోడుంటాడు. ఎందుకో విశ్వ ఉన్నప్పుడు అర్జున్ గుర్తుకురాడు. బహుశా విశ్వ తనని డైవర్ట్ చేయడం వల్లనేమో అని అనుకుంది వివిధ. చిన్నప్పటి నుంచి విశ్వ తను ఒక్కో జ్ఞాపకం కళ్ళ ముందు మెదులుతోంది తనకి. ఎందుకో తెలియట్లేదు. అతన్నే తలుచుకుంటూ నిద్రలోకి ఉపక్రమించింది వివిధ. అర్జున్ వాళ్ళు మూడు గంటల ప్రయాణం చేశారు. ఇంకో రెండు గంటల ప్రయాణం చేస్తే వాళ్ళ ఊరు వస్తుంది. నాని, ఇప్పటికే చాలాసేపు విశ్రాంతి తీసుకోకుండా కారు నడుపుతున్నావు. ఎక్కడైనా కొద్ది సమయం ఆపు, భోజనం చేసి ప్రయాణం చేద్దాం అని అంది సుమిత్ర. దగ్గరలో ఏదైనా ఊరు కనిపిస్తే పక్కన ఆపు అని అంది ఆకృతి కూడా. దగ్గరలో దాబా ఉంది కదా నానమ్మ, అక్కడ ఆగుదాం అని అన్నాడు అర్జున్. మీ అమ్మ భోజనం కట్టి ఇచ్చింది అని అంది సుమిత్ర. పో అమ్మమ్మ, దాబాలో తిందాం, అదొక ఎంజాయ్మెంట్, ఏమంటారు అన్నట్టు అర్జున్ వైపు సుమిత్ర వైపు చూసింది ఆకృతి. మీ ఇద్దరు వెళ్ళి తినేసిరండి, బయట భోజనం నాకు పడదు, అందుకనే మీ అత్తయ్య మరీ మరీ గుర్తు చేసుకుని భోజనం కట్టించింది అని అంది సుమిత్ర. సరే అంది ఆకృతి కూడా. ఇంకా పావుగంట గడిచిన తర్వాత ఒక దాబా కనిపించింది వారికి. అక్కడ కారు ఆపాడు అర్జున్. నేను తినేసి కొంచెంసేపు నడు వాలుస్తా, మీరు వెళ్ళిరండి అని అంది సుమిత్ర. జాగ్రత్తలు చెప్పి అర్జున్ ఆకృతిని వెళ్ళమంది. ఇద్దరు దాబాలోకి వెళ్ళారు. రాత్రిపూట కావడంతో మినుకు మినుకుమంటోంది, లైట్లు వెలిగిపోతుంది ఆ దాబా. హైవే మీద ఉన్న దాబా కావడంతో బస్సులు కూడా కొన్ని ఆగాయి అక్కడ. ప్రయాణికులు చాలామంది ఉన్నారు. అర్జున్ ఆకృతి ఒక టేబుల్ ముందు కూర్చున్నారు ఇద్దరు. ఏం తింటావే అని అడిగాడు. ఏముంటాయి ఇక్కడ అని ఆకృతి అడిగింది తిరిగి అతన్ని. ఐటమ్స్ ఎక్కువేమీ ఉండవే, అడిగి వస్తాను అన్నాడు అర్జున్. బావా ఏంటి చెప్పు అని ఆగాడు. ఆమె ముఖం చూసి వాష్రూమ్కి వెళ్ళాలా అని అడిగాడు అర్జున్. ఆమె నిలువుగా తల ఊపింది. ఒక్క నిమిషం ఆగు అని దాబా లోపల పనిచేసే ఆమె దగ్గరికి వెళ్ళి అతను మాట్లాడి ఆకృతిని రమ్మన్నట్టు సైగ చేశాడు. ఆమెతో పంపించాడు. అక్కడే కొంత సమయం దూరంలో ఆమె వచ్చే వరకు ఉన్నాడు. ఆకృతి వచ్చాక పుల్కా విత్ కర్రీస్ తెచ్చిపెట్టాడు ఆమె కోసం. ఇవే ఉన్నాయి అన్నాడు అర్జున్. పర్లేదులే, అసలే ఆకలేస్తుంది, దాబాల్లో పుల్కా సూపర్ ఉంటుంది అని విన్నాను అంది చేతులు రబ్ చేసుకుంటూ ఆకృతి.
నువ్వు తినే రెండిటికే ఎందుకంత బిల్డప్, ఓవర్ యాక్షన్ అన్నాడు అర్జున్ అతను తింటూ. నువ్వెప్పుడు ఇంతే అని తినడం మొదలుపెట్టింది ఆకృతి. పర్లేదు బాగున్నాయి అంది మళ్ళీ తనే. అన్నాడు అర్జున్. ఇద్దరు తినేసి మనీ ఇచ్చేసి బయటకు వచ్చారు. ఫ్యూచర్లో ఇదొక మెమరీ అని అంది నవ్వుతో ఆకృతి. ఆమె మాటలకు చిరునవ్వుని బదులిచ్చాడు అర్జున్. వీళ్ళు కారు దగ్గరికి వెళ్ళేసరికి సుమిత్ర తినేసి కళ్ళు మూసుకుని ఉంది. ఆమెని కదిలించకుండా మెల్లగా కార్ స్టార్ట్ అయ్యారు. బావా, నాకు ఒక డౌట్ అంది ఆకృతి. ఏంటో అన్నాడు ఆమె వైపు ఒకసారి చూసి మళ్ళీ ముందుకు చూస్తూ. అసలే రాత్రి, మన కారు ఒంటరిగా ఉంది రోడ్డు మీద, దెయ్యాలు భూతాలు ఏమైనా వస్తే అని అంది. ఆమె వేసిన ప్రశ్న ఆమెకే భయం వేసింది. ఒక్క ఉదుటున అర్జున్ పక్కకు జరిగింది. అర్జున్కి అతుక్కుపోయింది ఆకృతి. అందుకే హారర్ మూవీస్ చూడొద్దు అనేది నిన్ను అన్నాడు అర్జున్. నాకు నిజంగానే భయం ఏమి లేదు, చలివేస్తుందని నీ వైపుకు జరిగాను అని అంది ఆకృతి కవర్ చేసుకుంటూ. కార్ డోర్ మూసి ఉంది. ఏసీ టెంపరేచర్ మీడియంలోనే ఉంది. నీకు చలి ఎందుకు వేస్తుందే, అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలే అని అన్నాడు అర్జున్. అదేమీ కాదులే, నిజంగానే చలి వేసింది నాకు అని అంది ఆకృతి. సరేనా, నమ్మానులే, ఇంకోసారి హారర్ మూవీస్ చూసావంటే మూతి పగులుద్ది సీరియస్గా చెప్పాడు అర్జున్. ఏడు మొహం పెట్టుకుని అర్జున్కి దూరం జరిగింది ఆకృతి. మూవీస్ చూడొద్దన్నానే, దూరం పొమ్మని చెప్పలేదు అన్నాడు అర్జున్ నవ్వుతూ. నాకేం భయం లేదులే పో ఉక్రోషంగా చెప్పింది ఆకృతి. నమ్మాను అని చెప్పాను కదేరా, ఆమెను దగ్గరికి లాక్కున్నాడు అర్జున్. ఎలాగో భయంగా అనిపించింది. ఇంకా బెట్టు చేస్తే అనవసరంగా భయపడాల్సి పనొస్తుందని అర్జున్ భుజం మీద తలవాల్చి అతని చేతిని పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది ఆకృతి. నిద్ర వస్తే నిద్రపో, అసలు నిద్రముఖం అన్నాడు అర్జున్. అర్జున్ చేతి మీద చిన్నగా కొట్టింది. నిజమే కదా నేను చెప్పింది అని నవ్వాడు. మూతి తిప్పి భుజాల దగ్గర ముఖాన్ని దాచుకుంది. కొంత సమయానికి నిద్రపోయింది. ఆమె నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకుని విండో డోర్ దించాడు. ఏసీ ఆఫ్ చేశాడు. బయట నుంచి చల్లటి గాలి వీస్తుంది. ఆకృతి ముఖం మీద తగిలి తుంటరి గాలి ఆమె ముంగుర్లని ముఖం మీద పడేలా చేస్తుంది. ఆమె అలాగే చూస్తుండిపోయాడు ఆమెను. అంటి అంటనట్టు ఆమె నుదుటిన ముద్దు పెట్టి డ్రైవ్ చేయసాగాడు అర్జున్. ఊరికి చేరిపోయారు. డిన్నర్ చేసి వచ్చింది వివిధ. ఆ రోజు జరిగినవన్నీ తలుచుకుంది ఒకసారి. ఆమెకే అర్థం కాని విషయం. ఇప్పుడు అప్పుడు ఎప్పుడు విశ్వ ఉంటే ఇంకేం తెలియదు. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటాడు. ఏ బాధ లేకుండా చూసుకుంటాడు.
నేనంటే నీకు ఇంత అభిమానం ఎందుకు విస్సు అని అనుకుంది వివిధ మనసులో. అంతలో నీరజ నుంచి కాల్ వచ్చింది. మాల్లో ఇద్దరు నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు కదా, అదన్నమాట సంగతి. వివిధ అరిచింది నీరజ. ఏయ్ నీరు, అప్పుడే గుర్తుకొచ్చానా అని నవ్వింది వివిధ. నీరజ కూడా నవ్వింది. కొంతసేపు ఇద్దరు మాట్లాడుకున్నారు అవి ఇవి. వివిధ, నీకు ఒక విషయం చెప్పాలి అని అడిగింది నీరజ. ఏంటది? డౌట్గా అడిగింది వివిధ. అది అది ఏందంటే విశ్వసార్ అంటే నాకు ఇష్టం అంది టక్కున. నీరజ గమనించింది వివిధ. కానీ ఇప్పుడు అలా చెప్పగానే కాస్త షాక్ అయింది. వివిధ ఉన్నావా అని అడిగింది నీరజ. ఆ ఆ ఉన్నాను అని అంది వివిధ. నువ్వే నాకు హెల్ప్ చేయాలి వివిధ అని చెప్పింది నీరజ. నేనా? నీరు, నీకు ఒక విషయం చెప్పనా? ప్రేమ బలవంతంగా పుట్టించలేం. ఎదుటివారికి వారంతటా వారికి ప్రేమ కలగాలి. అప్పుడే ఆ బంధం బలపడుతుంది. ఎవరి హెల్ప్ అవసరం లేదు, నీ అంతటా నువ్వే ప్రయత్నించు అని దిగులుగా చెప్పింది వివిధ. సడన్గా మారిన వివిధ గొంతు విని వివిధ ఏమైంది అని అడిగింది నీరజ. ఏం లేదు నీరు, నేను ముందుగానే చెప్తున్నా అంది వివిధ. విశ్వసర్ మనసులో ఎవరైనా ఉన్నారా అని అడిగింది నీరజ చాలా కంగారుగా. అలాంటిదేమీ లేదు నీరు, నాకు తెలిసి విశ్వ మనసులో ఎవరూ లేరు. ఉంటే ముందే చెప్తాడు కదా నాకు. విశ్వని ఫోర్స్ చేయకు, తనకి నీ ప్రేమను తెలియజేయి. నీ ప్రేమ ఫీల్ అవ్వగలిగితే తను నీ ప్రేమని ఒప్పుకుంటాడు. లేకపోతే నువ్వు ఫోర్స్ చేయొద్దు. బలవంతంగా పుట్టించిన ప్రేమ ఎక్కువ కాలం నిలబడదు. అదే కాక ఇంకో విషయం, విశ్వని ఇబ్బంది పెట్టకు ప్లీజ్ అని అంది వివిధ. అలాగే వివిధ, ఎంతైనా విశ్వ అంటే నీకు చాలా ఇష్టం కదా, అప్పటి నుంచి మీ ఫ్రెండ్షిప్ అలాగే ఉంది అని అంది నీరజ కూడా. నా ఫస్ట్ బెస్టీ విశ్వనే, మా సహన కూడా విశ్వ తర్వాతే అని నవ్వింది. అప్పుడే అక్కడికి వచ్చింది సహన. సీరియస్గా చూసింది సహన వివిధని. సహనని చూసి నవ్వుకుంది వివిధ. Okay Vividha, good night, thank you అని మనస్ఫూర్తిగా చెప్పింది నీరజ. బాయ్ నీరు అని కాల్ కట్ చేసింది. ఎవరికే నాకంటే ఎక్కువ విస్సుగడని చెప్తున్నా? కోపంగా అడిగింది సహన. నీకు గుర్తుందా, నా బీటెక్ క్లాస్మేట్ నీరజ ఉంది కదా, తనని కలిసానివ్వాలి. విస్సు నీ బెస్ట్ ఫ్రెండ్ కదా అంటే, అవును మా సహన కంటే బెస్ట్ వాడు నాకు అని చెప్తున్నా అని అంది వివిధ నవ్వుతూ. నాకేంటి మా సహన కంటే విస్సు ఎక్కువ అన్నట్టు అనిపించింది అని అంది సహన అనుమానంగా. నీకెలా అనిపించిందో నేనైతే అదే చెప్పాను అంది నవ్వుకుంటూ. అదరు ఎక్కడా, మార్నింగ్ నుంచి కనిపించలేదు అని అడిగింది వివిధ. పాపం వర్క్ ఎక్కువైపోయిందిలే వాడికి, నన్ను కూడా ఇన్వాల్వ్ అవ్వనివ్వట్లేదు. నన్ను శ్రమ పెట్టడం ఇష్టం లేదట అదర్వ్కి. ఇంకొన్ని రోజుల్లో అన్నీ సెట్ అవుతాయి, ఎలా మేనేజ్ చేసుకోవాలో అలవాటు పడిపోతాడు అని అంది అదర్వ్ని తలుచుకుంటూ సహన.
సహన ఒడిలో తలపెట్టుకుంది వివిధ. అన్నీ బాగుంటే తను కూడా అర్జున్ గురించి ఇలాగే ఆలోచించేది అనుకుంది. కథ కొనసాగుతోంది. లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే subscribe చేసుకోవడం మర్చిపోకండి. మీ ప్రోత్సాహం ఉంటేనే కదా నేను ఇంకా మంచి వీడియోస్ చేయగలను. Thank you.